బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం సాక్షి బేహన్ ద్వారా త్రిగుణాతీత స్థితి యొక్క పరిచయము, మానవుని మనస్సు మరియు ప్రవర్తన బట్టి ఎలాంటి స్థితులు ఉంటాయో అనేవి తెలుసుకుందాము. ప్రకృతి నుండి పుట్టినటువంటివే ఈ మూడు గుణాలు: సత్వగుణం, రజోగుణం, తమోగుణం. అయితే ఈ గుణాలను మనము నియంత్రించబడుతూ కంట్రోల్ చేసుకోవచ్చు. సత్వగుణము అంటే పవిత్రత, శాంతి. రజోగుణము అంటే క్రియాశీలత, వాసన. మరి తమో గుణము అంటే జడత్వము, అజ్ఞానము. ఈ మూడు గుణాలను ఆత్మ మరియు శరీరము లోపల యొక్క లోక భోగాలను బట్టి జన్మ మరణ చక్రంలోకి పడేస్తూ ఉంటూ ఉంటాయి. సత్ చిత్ ఆత్మస్వరూపమును అనుభవించాలంటే సాధకుని కోసం ఈ గుణాల ప్రభావం మరియు వాటి మానసిక ప్రవాహం గురించి లోతైన జ్ఞానం చాలా అవసరం. ఇకపోతే సత్వగుణము, సత్వగుణాన్ని పెంపొందించుకుంటూ అభ్యాసం చేయాలి. దీనికి అంతర్ముఖ సాధన, వైరాగ్యము, అనాసక్త భావన నిరంతరం ఆచరించాలి. కానీ అంతిమ లక్ష్యం సత్వగుణంను దాటి త్రిగుణాతీత స్థితికి చేరుకోవటం. అంటే రజోగుణం, తమోగుణం, సత్వగుణాన్ని కూడా దాటి త్రిగుణాతీత స్థితిని చేరుకోవటమే మన అంతిమ లక్ష్యం జ్ఞానులకి, యోగులకి. అది మనలో సాక్షి భావంతో లభిస్తూ ఉంటుంది. సాక్షి అనగా నిష్పాక్షిత స్థితి తోటి ఆ యొక్క త్రిగుణాతీత స్థితి అనేది వస్తుంది. జ్ఞాన మార్గంలో గురువు కృప అత్యంత ముఖ్యమైనది. గురువు కృపతోటి సాధకుని చైతన్యం ఆత్మిక బోధన వైపుకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. జీవితాన్ని సేవాభావనతోటి గడపటం, ఈ ప్రపంచంలో అతిథుల్లాగా ఉండటం సాధకులకు చాలా అవసరము. మనసు శాంతమై నియంత్రణ పైన ఉన్నప్పుడు, మీ కంట్రోల్లో ఉన్నప్పుడు సాధకుడు తన శుద్ధ చైతన్యాత్మక స్వరూపాన్ని సాక్షాత్కరిస్తాడు. ఈ విధంగా త్రిగుణాలను అధిగమించిన సాధకుడు ఆ చైతన్య స్థితిని పొందుతాడు. అక్కడ అవినాశి అనగా పరివర్తన కానటువంటి స్థితి ఏదైతే ఉన్నదో ఆత్మ అనుభవాన్ని పొందుతాడు. దీన్నే త్రిగుణాతీత స్థితి అని అంటూ ఉంటారు. అయితే త్రిగుణాతీత స్థితి అనేది ఉపనిషత్తుల్లోనూ, గీతలోను, వేదాలు మరి శాస్త్రాల్లో కూడా సంత్ మహాత్ములు చెప్పింది త్రిగుణాలు అంటే ఏంటి అని దాని గురించి వివరంగా తెలుసుకుందాం. మన శరీరము, మనసు, భావాలను ఈ మూడు శక్తులు నడిపిస్తూ ఉంటాయి. సత్వ గుణము జ్ఞానము, శాంతి, పవిత్రత. ఉదాహరణకి ధ్యానం చేసేటువంటి మహర్షి అన్నమాట. రజగుణము కోరిక, కర్మభోగము, చంచలనం. అంటే మనసు చంచలించటం, కోరిక కలగటం, భోగం అనుభవించాలి అనుకోవటం రజస్సు గుణము. లాభ నష్టాల్లో నిమగ్నమైనటువంటి వ్యాపారి అన్నమాట ఉదాహరణకు. ఇకపోతే తపస్సు, అలసట, అజ్ఞానము నుండి తామసిక స్థితి అన్నమాట. అజ్ఞానం అంటే తామస స్థితి, తమో ప్రధానమైన స్టేజి. ఉదాహరణకు ఏ పని చెయ్యని నిశ్చేష్టుడుగా పడ్డ మనిషి అన్నమాట. ఇక్కడ అదే విధంగా మనము మహాభారతంలోని పాత్రలను ఆధారంగా ఈ యొక్క గుణాలు ఎవరెవరిలో ఎక్కువగా ఉన్నాయి అని చూసినట్లయితే సత్వగుణము యుధిష్ఠిర్లో ఎక్కువ ఉంది, ధర్మపరుడుగా ఉండేవాడు. ఇక రజోగుణము అర్జునుడి దగ్గర ఉంది, అంటే కార్యచురుకైనటువంటి వాడు. తమో గుణము ధృతరాష్ట్రుడి దగ్గర ఉన్నది, అంటే మోహంలో అంధుడైన వాడు. ఇక ఈ యొక్క మూడు త్రిగుణాలను సంకలనం యొక్క ఫలితం ఎలా ఉంటుంది జీవులకి అంటే సత్వగుణము, రజోగుణము, తమో గుణము వేరు వేరు నిష్పత్తుల కలయికతోటి రూపుదిద్దుకుంటాయి. మనసు, బుద్ధి వాటి ప్రభావానికి లోబడి ఉంటాయి. త్రిగుణాలను దాటి జీవించటం మనసుని దాటటమే. ఈ మూడు గుణాలు తాడు లాంటివే. శుద్ధ ఆత్మను శరీర బంధనాలతో కలిపి బంధిస్తూ ఉంటూ ఉంటాయి. ఏదైనా బంధనే, సతోప్రధానమైన స్థితి కూడా బంధనయే. వ్యక్తుల ప్రవర్తన, జీవిత విధానము ఈ గుణాల నిష్పత్తిపై ఆధారపడి వేర్వేరుగా ఉంటాయి. ఇక గుణాలను దాటి ఈ నాలుగు అంటే ఈ త్రిగుణాలను దాటి ముందుకు వెళ్ళాలి అంటే కర్మాతీత స్థితి, త్రిగుణాతీత స్థితి. దీన్ని గుణమని సంస్కృతంలో తాడు, రజ్జు అని ఎందుకంటూ ఉంటారు అంటే ఏ విధంగా తాడు పక్షిని పంజరంలో బంధిస్తూ ఉంటుందో, ఒక పక్షిని పంజరంలో బంధిస్తూ ఉంటుందో, అలాగే ఈ త్రిగుణాలు ఆత్మను శరీరం అనే మాయలతోటి బంధించబడే ఉంటుంది. అదే బాపూజీ కూడా చెప్పారు, ఆత్మ పంజరంలో ఇరుక్కుపోయింది, అందుకని స్వతంత్రంగా కావాలి అంటే ఆత్మశక్తి పవర్ అనేది పొందాలి అన్నారు. అజరామరం బ్రహ్మస్వరూపం, ఆత్మ సహజ స్వరూపం, సహజ గుణాలు పొందినప్పుడు గుణాల యొక్క ప్రభావంతో అది శరీరం అయిపోతుంది అని భ్రమిస్తుంది, శరీరంగా భావిస్తూ ఉంటారు. అందుకే మనిషి నేను శరీరమును అని పొరపడుతూ ఉంటాడు. భగవద్గీతలో ఈ త్రిగుణాల గురించి ఏం చెప్పారు అంటే, గుణత్రయ విభాగ యోగంలో అనగా 14వ అధ్యాయంలో ఈ సృష్టి అంతా సత్వగుణం, రజోగుణం, తమో గుణంతో తయారై ఉన్నది అని చెప్పారు. తత్వజ్ఞాని నేను ఏది చేయటం లేదు అనేటువంటి జ్ఞానం కలిగిన వాడు, అంటే చేసేది చేయించేది పరమాత్మయే, నేను ఆత్మ నిమిత్తము, ఆత్మే కర్మేంద్రియాల ద్వారా చేస్తుంది అనేటువంటి స్థితిలో సాక్షి భావంలో ఉండి చూస్తూ ఉంటాడు తత్వజ్ఞాని. గుణాలతోటి కదలని వాడే త్రిగుణాతీతుడు. త్రిగుణాలను అధిగమించిన వాడు బ్రహ్మస్వరూపుడవుతాడు. ఉపనిషత్తుల దృష్టి ఆత్మ నిత్య శుద్ధ అచంచలమైన స్వరూపము. మాయ త్రిగుణ ఆవరణలు ఆత్మను కమ్మి వేసినాయి, ఇదే మాయ. బ్రహ్మస్వరూపమైన ఆత్మను కనుమరుగు చేస్తూ ఉంటాయి, మరిపిస్తూ ఉంటుంది మాయ. అయితే జ్ఞానం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆత్మను దారి చూపించేది పరాశక్తి, పరాజ్ఞానం. అపరాజ్ఞానము అంటే లోకానికి దారి చూపించేది. త్రిగుణాల జ్ఞానము అపరాజ్ఞానము అంటే లోకం వైపు తీసుకొని వెళ్తుంది. ఈ లోకమంతా మూడు గుణాలతోటి తయారై ఉంది కదా, అందుకనే లోక జ్ఞానంలోనే ఇదంతా కూడా ఉంటుంది. మహర్షుల యొక్క మాటలు, ప్రవచనాలు బట్టి కూడా మనకు కొన్ని తెలుస్తూ ఉంటాయి, ఎవరు ఏ స్థితిలో ఉన్నారు అని. వశిష్ఠుడు రాముడికి ఆత్మ తెలిసిన వాడుగా గుణాలను దాటిపోతాడు. కృష్ణుడు గోపికలకు ప్రేమ, లోక గుణాల కోసం కాదు, ఆత్మ ఆత్మ సంబంధమే నిజము అని చాటించాడు కృష్ణుడు. ఇక అర్జునుడు ఆత్మ గురించి తెలిసిన వాడు. ఈయన శోకహర్షాలను దాటిపోతూ ఉంటాడు. అష్టావక్రుడు జనక మహారాజుకి జ్ఞానము ఇచ్చినటువంటి వాడు. ముక్తి, జీవన్ముక్తిని పొందిన జనకుడు యొక్క స్థితి అంటే నేను శరీరము కాదు, శుద్ధ చైతన్యమైనటువంటి ఆత్మను అంటూ ఈ గుణాల యొక్క లీలను చూస్తూ చిరునవ్వుగా అతీతంగా అయిపోతాడు. విదురుడు గుణాలను అనుభవించి వాటిలో చిక్కుకొని పోకుండా నిజమైనటువంటి జ్ఞాని స్థితిలో ఉంటాడు. ఎవరే త్రిగుణాతీతుడుగా అవుతారో సత్వకర్మలను వాళ్ళు కట్టి పడరు. అంటే త్రిగుణాతీతమైన వాడు ఆయనకు సతోప్రధానం ఉండదు, రజోప్రధానము ఉండదు, తమో ప్రధానము ఉండదు, దేంట్లోనూ చిక్కుకోడు, జడత్వంగా కూడా ఉండడు. సాక్షి భావంలో ఈ మూడింటిని చూస్తూ ఉంటాడు. ఉదాహరణకి త్రిగుణాలు ఉయ్యలాగా ఊపేస్తూ ఉంటాయి మనిషిని. ఉయ్యాల ఎలాగా ఉయ్యాల్లో కూర్చుంటే అది ఊపుతూ ఉంటుందో, ఈ త్రిగుణాలు ఈ ప్రపంచం అనే ఉయ్యాల్లో మనం కూర్చుంటే కర్మలనే ఉయ్యాల్లో అవి మన్ని ఊపుతూనే ఉంటూ ఉంటాయి. కానీ ఆత్మను ఎవరైతే ఒకరోజు గుర్తిస్తూ ఉంటారో, నేను ఉయ్యల కాదు, ఊగేవాడిని కూడా కాదు, నేను పరమసాక్షిని అని అనుకుంటాడు. ఉయ్యాల అనుకున్నా అది ఊగుతుంది, ఉయ్యాల్లో కూర్చున్న వాడిని అన్నా ఆయన కూడా ఊగుతూనే ఉంటాడు ఈ ప్రపంచంలో. నేను ఉయ్యల కాదు, ఊగేవాడిని కాదు, నేను పరమసాక్షిని అంటే ఆత్మస్వరూపాన్ని అని తెలుసుకున్నటువంటి వాడు త్రిగుణాలకు అతీతంగా కాగలడు. ఇక వేదాల యొక్క సృష్టిలో వేదం ఏం చెప్తుంది? మూడు గుణాలు అద్వితీయ బ్రహ్మలోనే స్థిరంగా ఉన్నాయి. బ్రహ్మస్వరూపము ఆత్మ వాటిని తెలుసుకుంటుంది, కానీ ప్రభావితం కానే కాదు. ఇకపోతే నెక్స్ట్ పాయింట్, మనం శరీరం త్రిగుణాల ప్రభావంలో ఉన్నప్పటికీ నేను శరీరంని కాదు, మనసును కాదు, బుద్ధిని కాదు, సంస్కారాన్ని కాదు అనుకున్నప్పుడు వీటి యొక్క ప్రభావం అనేది ఉండదు.
తమో గుణం పెరిగితే అలసట, నిద్ర, జడత్వం అనేది వస్తూ ఉంటుంది. రజోగుణం పెరిగితే కోరికలు, అస్థిరత అనేది కలుగుతూ ఉంటుంది. సత్వగుణం పెరిగితే వాళ్లకు శాంతి, ఉత్సాహము, జ్ఞాన ప్రకాశము అనేది కలుగుతుంది. మనం ఏమిటో గుణాలతో కలిపి అనుకోవటం అజ్ఞానం. నేను సోమరితనంగా ఉన్నట్లయితే, అలసత్వంగా ఉండేటట్లయితే కూడా రజోగుణిగా అనుకోవటం కూడా తప్పే. ఇక సాక్షి భావము మరియు ఈ స్థితిని ఎలాగా త్రిగుణాతీత స్థితిని తెలుసుకోవాలి అంటే పతాంజలి యోగ సూత్రంలో చాలా చక్కగా చెప్పారు. శరీరం గాఢ నిద్రలోను ఉన్నప్పుడు లోపల ఒకరు తెలుసుకుంటూ ఉంటారు. అంటే నా శరీరం విశ్రాంతి పొందుతుంది, నేను ఆనందభరితమైన నిద్ర అనుభవిస్తూ ఉన్నాను. ఇదే ఆత్మ సాక్షి స్థితిలో చూస్తూ ఉంటాం. మన ఆలోచనలు సాక్షిగా ఉండేవాడే నేను అని అనుకుంటాడు. అంటే ఆలోచనలను చూస్తూ గమనిస్తూ సాక్షి స్థితిలో ఉండేవాడు ఎవరు అంటే నేను, అదే నేను ఆత్మని అని. ఇక పతాంజలి యోగ సూత్రంలో కూడా అభ్యాసము ప్లస్ వైరాగ్యాల వల్లనే చిత్త వృత్తి నియమము అనేది జరుగుతూ ఉంటుంది. అభ్యాసం అంటే స్థిరంగా ఉండటానికి ప్రయత్నం చేయటమే అభ్యాసం. ఇకపోతే సాధన ఎలా చేయాలి అంటే సత్వగుణాన్ని దాటి త్రిగుణాతీతం, అన్ని గుణాలను ఎల్లప్పుడూ దానిలోనే ఉంటాయి. అందుకని బాపూజీ కూడా త్రిగుణాతీతము అంటే అన్ని గుణాలు దాంట్లోనే ఉంటాయి. నిస్సంకల్పము అంటే సంకల్పరహిత స్థితి అనుకుంటాము, అక్కడ అన్ని సంకల్పాలు సమాప్తం అవుతాయి. ఇలాగా మరి గుణాల యొక్క అసమత్వాన్ని త్రటించి సమత్వంలో నిలబడటం అంటే ఇన్బ్యాలెన్స్ని సమాప్తం చేసి బ్యాలెన్స్లో ఉండటమే అసలైనటువంటి సాధన. ఇక్కడ మనము రజోస్థితిని తమో స్థితిని దాటి సత్వగుణంలో ఎప్పుడూ ఉండాలి. కానీ సత్వగుణం కూడా ఒక బంధమే అని జ్ఞాని తెలుసుకుంటాడు, దాన్ని కూడా దాటాలి. ఎందుకంటే జ్ఞాని జన్మ మరణ చక్రానికి అతీతంగా కావాలి అనుకున్నప్పుడు పుణ్యము వద్దు పాపము లేనటువంటి స్థితిలోకి చేరుకోవాలి. అప్పుడు జీవన్ముక్తుడు అవుతాడు, జన్మ మరణ చక్రంలోకి రానే రాడు. ఇప్పుడు మనము త్రిగుణాతీతము అంటే సత్వగుణం, గుణాతీత స్థితి మనము ఈ యొక్క స్టేజ్లో మనం పొందగలుగుతాము. గురు కృప అనేది సాధకుని యొక్క జీవిత లక్ష్యం కావాలి. గురువు అంటే సంసారంలో ఇరుక్కుపోనీయకుండా సేవకుడిలాగా జీవించు, అతిథిలాగా ఉండేటటువంటి మార్గాన్ని బోధిస్తూ ఉంటారు. అది గురు కృప వల్ల మనకి లభిస్తూ ఉంటుంది. తక్కువ సమయంలోనే సాధకుడు గుణాతీత స్థితిని చేరుకోగలడు గురు కృప ద్వారా కూడా. ఎందుకంటే మన ఈ యొక్క స్టేజ్కి చేరుకోవటానికి అడ్డంకే మనసు, అది అహంకారాన్ని పెంచుతూ ఉంటుంది. శాంతియుతమైన మనస్సే ప్రథమ అర్హత. కాబట్టి జ్ఞానం వింటూ గురువు మార్గానుసారంగా నడుస్తూ ఉంటే మనము శాంత చిత్తంగా అయిపోతాము. శాంతమైన మనసు స్థితిలో ఉంటూ ఉంటాం. నిష్కర్షంగా త్రిగుణాతీతం అవ్వటం ఎలాగా అంటే ఆత్మస్మృతిని ఉండటము, ఆత్మను జాగృతం చేసుకోవటం ద్వారా త్రిగుణాతీతంగా కంపల్సరీగా చేరుకోగలుగుతాము. శరీరము, మనసు, భావాల నుండి విభిన్నమైనదిగా గ్రహించటం ద్వారా త్రిగుణాతీతంగా అవుతాము. సాక్షి భావంలో జీవించడం ద్వారా త్రిగుణాతీతంగా అవుతాము. గురు కృపతోటి సులభంగా పరమాత్మని కలుసుకోవటంతో త్రిగుణాతీతంగా అవుతాము. చివరికి మనం శుద్ధ చైతన్యమైన బ్రహ్మస్వరూపాన్ని అని అనుభవించటం ద్వారా మనము నిష్కర్షంగా త్రిగుణాతీత స్థితిని పొందగలుగుతాము. ఎప్పుడైతే త్రిగుణాతీతంగా అవుతామో భావాతీతంగా అవుతాం, కర్మాతీతంగా కూడా అవుతాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చక్కటి అద్భుతమైనటువంటి జ్ఞానము మీరు ఇంతవరకు ఏదైతే విన్నారో వీటి సారం మొత్తం బేహద్ జ్ఞానం ద్వారా బాపూజీ పిల్లలకు అందిస్తున్నారు. బేహద్ పరమ సద్గురు రూపంలో తండ్రి వచ్చి పరమాత్మ స్వరూపాన్ని, బేహద్ బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత జ్ఞానమును మనకు అందిస్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.